కాలుష్య నియంత్రణ మండలి తెలంగాణ బోర్డు వారు గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపాలిటీకి ఉత్తమ పర్యావరణ పనితీరు అవార్డును ప్రకటించినట్లు మున్సిపల్ కమిషనర్ గోల్కొండ నరసయ్య తెలిపారు. సిద్దిపేట జిల్లా గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపల్ కార్యాలయంలో నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. పర్యావరణ పరిరక్షణలో భాగంగా గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపాలిటీలో ప్రతి ఇంటి నుంచి తడి పొడి చెత్తను వేరువేరుగా సేకరించి 3 విభాగాలుగా విభజించి బయో మైనింగ్ ద్వారా ఆర్డీఎస్గా చేసిన ఎరువులను సిమెంట్ ఫ్యాక్టరీలకు పంపడం జరిగిందని తెలిపారు. గత 6 ఏళ్లుగా మున్సిపాలిటీ పరిధిలో 20 ఎకరాలలో ఏర్పాటు చేసిన డంపింగ్ యార్డ్లో చెత్తను వివిధ భాగాలుగా చేసి ఉపయోగించడంతో పాటు ప్రజల సహకారంతో పర్యావరణ పరిరక్షణ కోసం కృషి చేయడం జరిగిందన్నారు. రాబోయే రోజుల్లో మున్సిపాలిటీ అభివృద్ధికి ప్రజలు మరింత సహకరించాలని ఆయన కోరారు.
పర్యావరణంలో పెర్ఫార్మెన్స్ చూపినందుకు గాను గజ్వేల్ మున్సిపాలిటీకి అవార్డు ఇవ్వడం జరిగింది. ఈ అవార్డు పర్యావరణ దినోత్సవం సందర్భంగా జూన్ 5వ తారీఖు రాష్ట్ర పొల్యూషన్ కంట్రోల్ బోర్డు కార్యాలయంలో ఈ యొక్క అవార్డును ప్రదానం చేయడానికి ఆహ్వానం అందింది. ఇది మన యొక్క మెయిన్ ఉద్దేశం ఏంటంటే, మన డంప్ యార్డు 20 ఎకరాల్లో ఉన్నది. అందులో గత 5-6 ఏళ్ల నుంచి పేరుకుపోయిన చెత్త ఏదైతే ఉందో దాన్ని ప్రాసెసింగ్ బయోమైనింగ్ కింద మనకు టెండర్స్ గవర్నమెంట్ పిలిచి ఆ చెత్తను మొత్తం క్లీన్ చేయడానికి పూనుకోవడం జరిగింది. ఈ సందర్భంగా ఆ యొక్క ఏజెన్సీ ద్వారా పూర్తిగా ఏదైతే చెత్త ఉందో 24,000 టన్నులు, ఆ టన్నుల చెత్తను ఏది ఆర్డిఎఫ్గా, ఇనార్ట్గా, అదేవిధంగా బయోసాయిల్గా 3 రకాలుగా విభజించడం జరిగింది. ఆ ఇనార్ట్ అనేది ఇక్కడ మన డంప్ యార్డ్లోనే లో లయింగ్ ఏరియాలో వేయడం జరిగింది. ఏదైతే ఆర్డిఎఫ్ ఉందో ఆ ఆర్డిఎఫ్ను పూర్తి స్థాయిలో సిమెంట్ ఫ్యాక్టరీకి పంపించేసి వాటిని సిమెంట్ ఫ్యాక్టరీకి యూజ్ చేసుకోవడానికి పంపించడం జరిగింది. అదేవిధంగా బయోసాయిల్ ఏదైతే ఉందో ఎరువు రూపంలో వచ్చిన దాన్ని కూడా అందులో కొన్ని పార్టికల్స్ ఉండడం వల్ల దాన్ని పూర్తి స్థాయిలో అక్కడనే లెవెలింగ్ చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఏంటంటే అక్కడ ఉన్న పర్యావరణాన్ని పూర్తి స్థాయిలో చెత్త నుండి మనకు హాని కలగకుండా, ఈ యొక్క పట్టణానికి హానికరంగా కలగకుండా పూర్తి స్థాయిలో దాన్ని డిస్పోజ్ చేయడం జరిగింది.